దశలవారీగా అన్ని గ్రామాలను అభివృద్ధి చేస్తామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండలం బండపల్లి గ్రామంలో 20 లక్షల రూపాయలతో నిర్మించే పల్లె దవాఖానా, మల్లన్న ఆలయ నిర్మాణానికి, వడ్డర కాలనీలో సంఘం భవన నిర్మాణానికి ఆదివారం పూజ చేశారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ వేములవాడ నియోజకవర్గం సాగునీటి రంగంలో వెనుకబడిపోయిందని, నిర్మాణంలో ఆగిపోయిన సాగునీటి ప్రాజెక్టు విషయమై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్పగానే గతంలో ఆగిపోయిన బిల్లులను వెంటనే విడుదల చేశారని అన్నారు. గ్రామాల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల భాగంగా ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తామన్నారు. ఎస్సీ కాలనీలో మంచినీటి కొరత తీవ్రంగా ఉందని వెంటనే మోటార్ ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యేను కాలనీ వాసులు కోరగా స్పందించిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ వెంటనే మోటార్ కొనుగోలు చేసి సోమవారం ప్రారంభిస్తామన్నారు. దీంతో మహిళలు సంతోషం వ్యక్తం చేశారు. ఇక ఈ కార్యక్రమంలో ZPTC Nagam Kumar, MPP Bairagoni Lavanya, Congress party మండల అధ్యక్షుడు చింతపట్టి రామస్వామి, స్థానిక నాయకులు ముసుగు పద్మా మల్లారెడ్డి, గొట్టె ప్రభాకర్, పులి సత్యం, ఏనుగుల లచ్చిరెడ్డి, న్యాత లడ్డు, ఇసాక్, ఎండి అజీం, గంప పవన్, అన్వర్, మాజీ జెడ్పీటీసీ లింగారెడ్డి, సింగిల్ విండో మాజీ చైర్మన్ ముసుగు ముకుంద రెడ్డి, జోగాపూర్ ఎంపీటీసీ మేకల గణేష్, వైద్యాధికారి సంపత్ పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఆనాటి నుంచి ఈ రోజు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ రోజు జిల్లా పరిషత్ సభ్యుడిగా ఎంపికైన తర్వాత, ఎంపీపీగా ఎంపికైన తర్వాత, మా భార్య జడ్పీ సభ్యులు ఎంపికైన తర్వాత దేవస్థానం చైర్మన్గా కూడా, అంటే మీతో కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల అవగాహన కానీ, లేదా నాకంటూ మీ ద్వారా ప్రజా జీవితంలో అవకాశాలు వచ్చినటువంటి అనుభవంతో ఈరోజు ఎమ్మెల్యే కాగానే గౌరవ మీరందరూ కలిసి ఎమ్మెల్యే చేస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరో మెట్టును ఎక్కించే విధంగా ప్రభుత్వం విప్పునిచ్చి ఈరోజు ఓ బాధ్యతను పెంచిండు. దాని కారకులు మీరే. అందుకే మీకు వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకు ప్రధానంగా సాగునీటి రంగంలో వెనుకబడిపోయింది వేములవాడ. సాగునీటి రంగంలో నీళ్ళు వస్తలేవు. 2019 నుంచి కాలువల పనులు ఆగిపోయినాయి. మరిపల్లి రిజర్వాయర్ పనులు మొదలైతలేవు. లచ్చపేట రిజర్వాయర్ పనులు మొదలైతలేవు. రుద్రంగిలో ఉన్నటువంటి కలికోట సూరమ్మ ప్రాజెక్టు నిర్మాణం కాలే. కింద ఉన్నటువంటి కుడేడుమ కాలువలు కూడా పూర్తి కావడం లేదు. పైన ఎర్రచెరువు, పట్టెచెరువులోకి, గురునాచెరువులోకి నీళ్ళు రావాలని ఈ విధంగా అనేకమైనటువంటి సందేహాలు ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పగానే దానికి సంబంధించి సుమారు గతంలో పనిచేసినటువంటి కాంట్రాక్టర్లకు 75 కోట్ల రూపాయల నిధులు విడుదల చేయకపోవడం వల్ల పనులు మేము చేయలేమని మనం చెప్పినప్పుడు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు, అధికారుల ద్వారా చెప్పినప్పుడు ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచి బహుశా శాసనసభలో కూడా మాట్లాడి మీరు అందరూ కూడా చూసి ఉంటారు. 25 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసి పనులు ప్రారంభించమని చెప్పిన ఆదేశాలు ఇచ్చింది ప్రభుత్వం అన్నమాట.
హలో
ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి ప్రాధాన్యత క్రమంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు, ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్టులు పూర్తి చేయాలని చెప్పని బడ్జెట్లో సాగునీటి రంగానికి సంబంధించినటువంటి ఒక బుక్లెట్లో కూడా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును చేర్చింది ప్రభుత్వం అని చెప్పిన మాట ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మన ప్రజల న్యాయం, రైతుల న్యాయం డిమాండ్ను ఈ సందర్భంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్న.
చేయనొచ్చిన మిత్రుడు పేరు. దా వస్తున్నా దా.
రాబో రోజుల్లో అవి పూర్తయినట్టయితే మనందరికీ కూడా సాగునీరు రావడానికి ఒక చక్కటి అవకాశం ఉంటుందన్న మాట ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, దాంతోపాటు ప్రధానంగా వేములవాడ దేవాలయానికి సంబంధించి వెళ్ళిపోయిన 20 కోట్లు, ఇక రావనుకున్నటువంటి 20 కోట్లను కూడా వీటీడీ సమస్య ద్వారా తిరిగి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 20 కోట్లను కూడా నిధులు విడుదల చేసి అక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమం చేయడానికి కోసం ముందుకు తీసుకుపోతున్న పరిస్థితి కూడా మీరు అందరూ కూడా చూశారు. అదేవిధంగా నేను అనుకుంటున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక శాసనసభ్యుడిగా గెలిచిన వారికి 10 కోట్ల రూపాయల నిధులు ఇచ్చినటువంటి దాఖలాలు ఎక్కడ కూడా లేవు. కానీ గౌరవ రేవంత్ రెడ్డి గారు మీ ఎమ్మెల్యేగా గెలవగానే ప్రతి ఎమ్మెల్యేకు 10 కోట్ల రూపాయలు ఇచ్చి మీ మీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సామాజిక భవనాలు కానీ, త్రాగునీటికి సంబంధించిన సమస్య కానీ, స్కూళ్ళకు సంబంధించినటువంటి ఇబ్బంది ఉంటే నిధులు వెచ్చించమని చెప్పని ప్రతి శాసనసభ నియోజకవర్గం 10 కోట్ల రూపాయలు వెచ్చించిండు. మీ అందరి సమక్షంలో 10 కోట్ల రూపాయలు కూడా నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి అందే ఏర్పాటు చేసిన 9 కోట్ల 50 లక్షల రూపాయల నిధులు మంజూరుతో పాటు 50 లక్షలు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఇవ్వాలని చెప్పంటే ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేసుకొని ముందుకు పోతున్న క్రమంలో ఇక్కడ కూడా నేను మొదటిసారి ఈ బండపల్లి గ్రామానికి వచ్చినప్పుడు ఒడ్డరి కాలంలో బీసీ బిడ్డ మా బిడ్డ ఈసారి మీ వెంట ఉంటామని ఏకగ్రీవంగా తీర్మానం చేసినటువంటి ఆ గూడెంలో 4 లక్షల రూపాయల సామాజిక భవనానికి ఈరోజు నిధులు మంజూరు చేసిన మాట సందర్భంగా చెప్తూ, దాంతోపాటు ఇక్కడ ఒక సీసీ రోడ్డు కావాలని చెప్పంటే కూడా భవిష్యత్తులో కూడా ఇంకా అనేక కార్యక్రమాలకు మీరు రూపకల్పన చేసే క్రమంలో ముందుకు పోతున్నాం. రామరావుపల్లె, కృష్ణపేట, బండపల్లికి వచ్చే రోడ్డు మొన్ననే జిల్లా పరిషత్ సభ్యుడితోని మండల ప్రెసిడెంట్తో కూడా మాట్లాడడం జరిగింది. ఇది రోడ్డు ప్రాధాన్యత ఉందని చెప్పని ప్రతిపాదనలు కూడా 2 రోజుల క్రితమే ఇవ్వడం జరిగింది. దీంతో పాటు గుడిపేట నుంచి వెళ్ళి ఎనగల్, మామిడిపల్లి నుంచి వెళ్ళి ఎనగల్, ఏవైతే లింక్ రోడ్లు కొత్తపేట, రుద్రంగి చాలా లింక్ రోడ్లు ఇబ్బందికరంగా ఉన్నటువంటి కూడా పంచాయతీరాజ్లో పెట్టడం జరిగింది. ఆర్అండ్బీలు కూడా ఇప్పుడు నన్ను ఈ బ్రిడ్జిని పెట్టడం లేదు, జరగలేదు. కానీ ఇప్పుడు మీరు చెప్తున్నారు కాబట్టి ఆ బ్రిడ్జిని కూడా హై లెవెల్ వంతెనకు సంబంధించి ఎస్సీ కాలనీ దగ్గర కావాలంటున్నది కూడా మీరు దరఖాస్తు రాసిచ్చినట్టయితే దాన్ని కూడా మంజూరుకి నేను ప్రతిపాదన పంపిస్తానని చెప్పి అనమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంటే పల్లెల అభివృద్ధి ధ్యేయంగా పనిచేయడం నేను ముందుకు సాగుతానన్నమాట ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, బండపల్లి గ్రామానికి కావాల్సినటువంటి వనరులు, చందుర్తి మండలానికి కావాల్సినటువంటి అభివృద్ధి వనరుల్ని తప్పనిసరిగా నేను ముందుకు తీసుకుని పోతానన్నమాట. ఈరోజు మోతుకురావుపేట నుంచి చందుర్తికి వచ్చేటువంటి రోడ్డు అటవీ అనుమతులు లేక కూడా ఆగిపోయినటువంటివి 2016లో నిధులు మంజూరు కాబట్టి ఇప్పుడున్న రేట్లలో చేయలేమంటే మిగిలిన డబ్బుకు ఆ కాంట్రాక్ట్ రద్దుపరుచుకున్న వేళ కొత్తగా మళ్ళీ టెండర్ పిలవాలని చెప్పిన ఒక ఆదేశాలు ఇవ్వడంతో పాటు అటవీ శాఖ అనుమతులు కూడా పూర్తయినాయి. బహుశా ఈ వారం 10 రోజుల లోపలనే అది కూడా పూర్తయితే వచ్చే నెలలో టెండర్ పెట్టుకుని ఆ రోడ్డును కూడా మనం పూర్తి చేసుకున్నట్టు వాళ్ళైతే రెండు మండలాలకు సంబంధించినటువంటి కనెక్టివిటీ ఇప్పటికే తాత్కాలిక రోడ్డును కూడా మండల జిల్లా పరిషత్ సభ్యులు గారు, మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు, ఇక్కడ చందుర్తి మండలానికి సంబంధించిన నాయకత్వం, ఎంపీడీసీలు కూడా ఉన్నారు. మీరందరి నాయకత్వం, చందుర్తికి సంబంధించిన నాయకత్వం కానీ అందరూ మోత్కురావుపేటకు సంబంధించి మేడిపల్లి, భీమవరం సంబంధించిన వాళ్ళందరూ కూడా శ్రమదానం చేసి ప్రస్తుతానికి మట్టి రోడ్డు కూడా పూర్తి చేయడం జరిగింది. ఆర్టీసీ బస్సు కూడా నడవాలంటే మొన్ననే డిఎం గారు చెప్తే ఆర్టీసీ బస్సుతో సర్వే కూడా జరిపించాడు. బహుశా ఈ మహాశివరాత్రి కూడా బస్సు నడపాలని చెప్పని, అంటే ఈ విధంగా ఎక్కడైతే అభివృద్ధి అవసరమో కొనసాగిస్తున్న ఉదయం 8 నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా ప్రజా జీవితంలో ప్రజల సమక్షంలో నేను నిలుస్తున్నా, మీ బిడ్డగా ఉంటాను. అంత గతంలో ఏ విధంగా పిలుపునిచ్చారో అదేవిధంగా నా పిలుపుతో మీరు నా దగ్గర ఉండాలని చెప్పని కూడా ఇచ్చినటువంటిది కూడా మీరు అందరూ చూస్తున్నారు. రాబో రోజుల్లో తప్పనిసరిగా ఇంకా మరిన్ని మేలైనటువంటి కార్యక్రమాల్ని ఈ సందర్భంగా అమలు చేసుకొని ముందుకు పోదాం అన్నమాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు నిన్నటి రోజే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. 7వ తేదీన వారు ముఖ్యమంత్రి గారు కూడా మన వేములవాడకు రాబోతున్నారు. ఆ క్రమంలో బండపల్లి గ్రామానికి మీ అందరూ కూడా ఆ కార్యక్రమం రావాల్సిందిగా దానికి సంబంధించినటువంటి కార్యక్రమం రూపకల్పన ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ వివరాలు కూడా మేము అందజేస్తాం. దానికోసం కూడా మీరందరూ కూడా రేవంత్ రెడ్డి గారి సభను కూడా విజయవంతం చేయడం కోసం రావాల్సిందిగా నేను మనవి చేస్తూ, మరి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి బండిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమంలో కలుసుకుంటూ ముందుకు సాగుదాం అన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం ఈ సందర్భంగా తెలియజేస్తాను.